దేవునికి స్తోత్రములు. మీ అందరికీ వందనాలు. నా పేరు కరుణాకర్, రాజమండ్రి, బొమ్మూరు. ఇది నా మూడో సాక్ష్యం అండి. గత ఫిబ్రవరి నెలలో 2వ తారీఖున నాకు అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిందండి. గ్రానైట్ రాళ్ళు జారి నా రెండు కాళ్ళ మీద పడ్డాయి. అయితే నా ఎడమ కాలుకి చాలా పెద్ద దెబ్బ తగిలిందండి. కుడి కాలు విరిగిపోయింది. చాలా పెద్ద ప్రమాదం అండి. దేవుని కృప వల్ల ఆరోగ్యశ్రీ ద్వారా నాకు ఆపరేషన్ జరిగింది. కాల్లో రాడ్ వేశారండి. డాక్టర్ గారు అన్నారు, నేను పూర్తిగా కోలుకోవడానికి మ్యాక్సిమం 5 నెలలు పడుతుందని ఖచ్చితంగా చెప్పారు. దేవుని మహా ఉన్నతమైన కృపను బట్టి ఈ రోజుకి నేను సంపూర్ణంగా కోలుకున్నాను. మీరందరూ నా కోసం ప్రార్థించారు. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. జాషువా బ్రదర్ అయితే నా కోసం ఎంతో భారం కలిగి ప్రార్థించారు. అయితే నా సాక్ష్యం ఏంటంటే, జరిగిన ఈ సంఘటన బట్టి నేను నా భార్య చాలా కృంగిపోయామండి. కారణం ఏంటంటే, నాకు తగిలిన ఈ దెబ్బల వలన, జరిగిన ఈ ఆపరేషన్ వల్ల నేను 4 రోజులు చాలా బాధను అనుభవించాను. నా జీవితం తారుమారైపోయింది. అయితే నా భార్య అయితే 2 రకాలుగా కృంగిపోయిందండి. మొదటగా నన్ను చూసి, రెండవదిగా మా పరిస్థితిని తలుసుకొని ఈ 5 నెలలు నేను రెస్ట్లో ఉండాలని చెప్పారు. మన అవసరాలు ఎలా తీరుతాయి అని ఆవిడ చాలా ఇబ్బంది పడ్డది. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అండి. మాకు ఏ రకమైన ఆస్తులు లేవు. మేము ఉండేది కూడా అద్దె ఇల్లు. పైగా మాకు నెలకి కట్టవలసిన చీటీలు అయితే, డ్వాక్రా అయితే, మాకున్న వ్యాన్కి ఈఎంఐ అయితే, ఇంటి అద్దె, ఇలా మాకు నెలకి 36,000 రూపాయలు ఈఎంఐ కట్టాలండి. మా మెయింటెనెన్స్ కలుపుకుంటే కనుక మొత్తం మాకు నెలకు 50,000 రూపాయలు ఉంటే కానీ మాకు కుటుంబం గడవదు. అయితే మా అబ్బాయి వర్క్ చేస్తాడండి. అతని శాలరీ వచ్చి 18,000. నేను 5 నెలలు కూడా రెస్ట్లోనే ఉండాలి. ఈ నెలకు వచ్చి 18,000తో మనకి ఎలా గడుస్తుందని మేము చాలా కుమిలిపోయి ఏం చేయాలా అని ఆలోచించుకునే సమయంలో జాషువా బ్రదర్ మాకు ఫోన్ చేశారు. నా యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఆయన నాకు కొన్ని దేవుని మాటలు చెప్పి నన్ను బలపరిచారండి. అయితే ఆయన ఒకటే చెప్పారు. ఏమన్నారంటే, ఎందుకు ఇలా జరిగింది, నేను ఏమైనా తప్పు చేశానా, ఏమైనా పాపం చేశానా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవద్దు, దేవుని కూడా ప్రశ్నించొద్దు. ఎందుకంటే కీడును మేలుగా మార్చే దేవుడు మన దేవుడు అని చెప్పి మీరు పాజిటివ్గా ఆలోచించండి.
ఈ సమయాన్ని దేవునితో ఎక్కువగా గడపండి, ఎక్కువగా దేవుని స్తుతించండి. దేవుడే అన్నీ సమకూరుస్తాడు. మీ స్తుతిని బట్టి సాతాను సిగ్గుపడిపోవాలి, అలా స్తుతించాలి మీరు అని చెప్పి బ్రదర్ నన్ను ఎంతగానో ప్రోత్సహించారు. అంతేకాకుండా దేవుని వాక్యాన్ని వాయిస్లో పెట్టి పంపించారు. అప్పటి నుండి నేను ఏం చేస్తున్నానంటే అండి, నా దినచర్య ఏంటంటే దేవుని స్తుతించడం, బ్రదర్ పెట్టిన వాయిస్ మెసేజ్ పదే పదే వినడం, స్తుతించడం, మెసేజ్ వినడం. అంతేకాకుండా బైబిల్లో ఒక వాక్యం ఉందండి, ఫిలిప్పీ 4:19, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఈ వాక్యాన్ని పదే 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 కన్ఫెషన్ చేస్తా, thank you Jesus, మా అవసరతలు తీర్చినందుకు thank you Jesus అని చెప్తా, దేవుని స్తుతింతా, వాక్యం వింటా. ఇలాగే నేను ఈ రోజు వరకు నేను ఇలాగే కంటిన్యూ చేస్తూ వచ్చానండి. ఆశ్చర్యమైన సంగతి ఏంటంటే, దేవుడు ఎప్పుడైతే ఇలా కన్ఫెషన్ చేస్తున్నామో, దేవుని స్తుతిస్తున్నామో, ఆయన హస్తాన్ని, ఆయన ఆశ్చర్యకరమైన హస్తాన్ని మా కుటుంబం మీద చాపారు. ఇప్పుడు ఈ రోజు వరకు మేము ఒక్క రూపాయి కూడా ఎక్కడ అప్పు చేయలేదండి, ఎవరి దగ్గర చేయి చాపలేదు. దేవుడు ఏ సమయానికి ఏం కావాలో ఆయన అలా సమస్తాన్ని సమకూర్చాడు. కరువులో ఏలియాని దేవుడు ఎలా పోషించాడో అలాగే ఈ 4 నెలలు కూడా దేవుడు ఈ కష్టకాలంలో మమ్మల్ని పోషించారండి. నన్ను స్వస్థపరిచారు. ఈరోజు నేను సంపూర్ణంగా కోలుకున్నాను. ఈరోజు నుండి నేను డ్యూటీలో జాయిన్ అవుతున్నాను. మీ అందరికీ వందనాలు. బ్రదర్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నా. ఈ సాక్ష్యం ద్వారా దేవుని నామమునికి మహిమ కలుగును గాక. ఆమేన్.